నా పేరు మునుగోటి సైదమ్మ సార్. తిప్పర్తి మండలం, ఎల్లమ్మగూడెం. ఈ గ్రామంలో 10 ఏళ్ల నుంచి జరగంది 2 సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఏ ఒక్క పని అయినా, ఏ ఒక్కటైనా కనీసానికి చెరువు దగ్గర మాకు మంచినీళ్ళ కోసం అందరం ముసలోళ్ళం. మాకు అందరం ఏ ఆధారం లేక కూడా అక్కడి నుంచి ఇక్కడికి మంచినీళ్ళు తెచ్చుకోవాలంటే కన్న బాధలు పడేది. ఎలక్షన్లో ఓట్లు వచ్చినాయి, మా బజార్కు వచ్చిండు. నాయన మాకేది అక్కర్లేదు కానీ మాకు మంచినీళ్ళ ట్యాంకీ కావాలని అడిగినాం. మేమున్నది 10 ఇండ్లు, 10 ఇండ్లు ఒకే మాట మాట్లాడినాం. ఒక్క మాటతోనే కనీసానికి మాకు ఆ ఓట్లు రాతోలుగానే గెలవతోలుగానే మాకు ట్యాంక్ తయారు చేసిండు సార్. ఒడ్డెల బావి కాడికి నేను సీసీ రోడ్డు వేస్తా అని ఒప్పుకుండు. ఓట్లు కాతోలుగానే సీసీ రోడ్డు వేసిండు. ఏ ఆపద వచ్చినా కానీ అన్న అంటే అన్న, తమ్ముడు అంటే తమ్ముడు, చెల్లె అంటే చెల్లె, అక్క అంటే అక్క అనుకుంటుండు. ఇటువంటి ఫీలింగులు ఎన్నడూ రాలే ఊళ్ళే. ఇదే ఫస్ట్ టైం సార్. మరి అదంతా ఎట్లా జరిగింది, ఏం జరిగింది అనేది మాకు తెలియదు. తెలియకుండా అది అయింది. ఈ అంత ఉక్కుష్టుడైతే కాడు, ఈ మూత్రం దాపియ, ఈ కొట్ట తిట్ట అనంత కటాకుడైతే కాడు. తనంత మంచి వ్యక్తి కావాలని మేమందరం మా మనసు పూర్తిగా కోరుకుంటున్నాం. ఊరుకు ఇప్పుడు మాకు ఇండ్లు కావాలన్నా ఇండ్లు వచ్చినాయి, రేషన్ కార్డులు కావాలన్నా రేషన్ కార్డులు వచ్చినాయి, ఈ రోడ్లు కావాలన్నా రోడ్లు వచ్చినాయి. ఎవరికైనా ఏం చేయాలన్నా చేస్తాడు సార్. మరి అట్లా ప్రభుత్వం ఉన్నా కానీ ఇప్పుడు 10 ఏళ్ళ నుంచి కావాలని ఏడని వచ్చినా కానీ మాకు ఇవ్వలే కదా సార్, మాకు రాలే కదా ఈ గ్రామంలో. మరి ఇప్పుడు ఎట్లా వచ్చినాయి సార్? అది కొట్లాడితేస్తేనే వచ్చినాయి కదా. మరి అప్పటి నుంచి కూడా వచ్చినాయి కదా సార్. చూసుకున్నారు కానీ మా లాంటి వాళ్ళ పేదోనికి ఇవ్వలే కదా సార్.
ఎలక్షన్లో
మేము సర్పంచ్ ఎలక్షన్లో సందీప్ రెడ్డిని గెలిపించాలని సార్.
మరి
కావాలని చేసే సార్ మేము కావాలని చేసినాయి కానీ అంతనైతే చేయలే, చేయపోడు కూడా. ఆపతున్నదని అంటే వాడుకునేవాడు. అట్లాంటి వాని మీద బురద పూసి అబద్ధం.
మాట.
ఇది నా మాట, నా ఊరు మాట.